naveen chandra, divya pillai ప్రధాన పాత్రలో నటించిన సైకాలజికల్ హర్రర్ మూవీ హాని ఫిబ్రవరి ఆరవ తేదీన ప్రపంచవ్యాప్తంగా థియేటర్లో విడుదల కానుంది. పలాస నైన్టీన్ సెవెంటీ ఎయిట్ వంటి విలక్షణమైన సినిమాలతో గుర్తింపు తెచ్చుకున్న కరుణ కుమార్ ఈ చిత్రాన్ని దర్శకత్వం వహించారు. నిజ జీవిత సంఘటనల ఆధారంగా రూపొందిన ఈ చిత్రం సమాజంలోనే మూఢనమ్మకాలు, అంధవిశ్వాసాలు మరియు డార్క్ సైకాలజికల్ ఎలిమెంట్స్ చుట్టూ తిరుగుతుంది. ఓవిఏ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్స్ పై RaviPeetla, ప్రవీణ్ కుమార్ రెడ్డి నిర్మించిన ఈ చిత్రాన్ని శేఖర్ స్టూడియోస్ సమర్పిస్తుంది. ఇందులో divi, రాజా రవీంద్ర కీలక పాత్రలు పోషిస్తుండగా అజయ్ ఆరసాడు సంగీతాన్ని అందించారు. నేటి తాజాగా ఈ మూవీకి సంబంధించిన గ్లింప్స్ విడుదల చేశారు. ఈ చిత్రం ప్రేక్షకులకు ఒక కొత్త రకమైన సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ కు అందించడమే కాకుండా సామాజిక అంశాలను కూడా చర్చించబోతుందని తెలుస్తుంది. టాప్ టెక్నీషియన్స్ పనిచేసిన ఈ మూవీలో డిజిటల్ రైట్స్ విషయంలో కూడా క్రేజ్ సంపాదించుకుంది. పోస్ట్ థియేటికల్ డిజిటల్ స్ట్రీమింగ్ హక్కుల్ని ప్రముఖ ఓటీటీ సంస్థ అమెజాన్ ప్రైమ్ వీడియోలో భారీ ధరకు సొంతం చేసుకోవడం విశేషం. సైకలాజికల్ డెప్త్ మరియు హర్రర్ అంశాల సమావేశంగా వస్తున్న ఈ సినిమా ఫిబ్రవరి ఆరవ తేదీన ప్రేక్షకులకు భయపెట్టేందుకు సిద్ధంగా ఉంది.